అందరికీ నమస్కారం. ఈరోజు మరి కూటమి ప్రభుత్వం చేతిలో మొట్టమొదటిగా నష్టపోయింది, మోసపోయింది ఎక్కువ భాగం మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు, మరి అవ్వాతాతలు ఎవరైతేనేమి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయినారు. ఎందుకంటే వాళ్ళు విపరీతమైన వాగ్దానాలు చేసి మీకు అవి ఇస్తాం, ఇవి ఇస్తామని చెప్పని అందరినీ మోసపోతున్నారు. మరి సంవత్సరం అయిపోతా ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి, ఈరోజు కూడా ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా వాళ్ళు నెరవేర్చలేకపోయినారు. ఈరోజు మహిళలు వాళ్ళకు ఉచిత బస్సు అన్నారు, మేము ప్రతి నెల 1500 ఇస్తామన్నారు, ఏవి ఇవ్వడం లేదు. అమ్మ ఒడి అన్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మ ఒడి ఇస్తామన్నారు, కానీ ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా మహిళల పట్ల నెరవేర్చలేదు. అట్లాగే చిన్నారుల పట్ల వాళ్ళకు కూడా అమ్మ ఒడి రావడం లేదని చెప్పని వాళ్లకు ప్రైవేట్ విద్యా సంస్థల్లో వాళ్ళు ఫీజుల భారాన్ని తట్టుకోలేక అట్లా నష్టపోతూ ఉన్నారు. విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు, వాళ్ళను కాలేజీలలో చదవాలన్నా వద్దా అన్నట్లు వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. నిరుద్యోగులు అన్నారు, నిరుద్యోగులకు ప్రతి నిరుద్యోగికి 3000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అట్లా వాళ్ళను మోసం చేసినారు. ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసిన ఘనమైన చరిత్ర కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పనే చెప్తా ఉన్నాము. ఈరోజు వాళ్ళు ఎటువంటి మోసాలు చేసినా, ఎటువంటి చేసినా ప్రజలందరికీ, అన్ని వర్గాల వారికి వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా నిలుస్తుంది, వారి పక్షాన పోరాడుతుంది అని చెప్పని గట్టిగా చెప్పగలుగుతున్నాం. మహిళల పక్షాన అయితేనేమి, ఈరోజు ముఖ్యంగా యువత పక్షాన నిలబడి యువతకు పోరుబాటగా నిలవాలని చెప్పని మేమందరము నిశ్చయించుకున్నాము. జగనన్న ఆదేశాల ప్రకారం రేపు 12వ తేదీన యువత అందరూ కూడా, అన్ని విద్యార్థి సంఘాల వాళ్ళు అందరూ కలిసి వచ్చి మనమందరము కలెక్టరేట్ వరకు మనము ధర్నాలాగా అట్లా వెళ్ళి కలెక్టర్కి మనము వినతి పత్రాన్ని సమర్పించాలని చెప్పని కూడా నిశ్చయించుకున్నాము. కాబట్టి అన్ని వర్గాల యువకులు, ముఖ్యంగా విద్యార్థులు, మీరందరూ కూడా వచ్చి మీ పక్షాన గవర్నమెంట్ తరపున గవర్నమెంట్ మీద మనము పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా అన్ని విద్యార్థి సంఘాల నాయకులు కూడా వచ్చి దీంట్లో ఈ పోరుబాటలో పాల్గొనాలని చెప్పని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇట్లే కాదు, రేపు పొద్దున జరగబోయే ప్రతి ఒక్క అంశంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తుంది, ప్రతి ఒక్కరి తరపున కూడా పోరాటం చేస్తుంది అని చెప్పని మీ అందరికీ మనవి చేస్తున్నాను.